హలో ఆల్, నమస్తే అందరికీ, welcome to Chaithri Stories. మేము రోడ్ ట్రిప్లో నెవాడా తర్వాత చేసిన state California. So fourth state అనమాట మా రోడ్ ట్రిప్లో. So it is very beautiful state. ఆ స్టేట్ ఐటనరీ గురించి మాట్లాడుకుందాం ఈ వీడియోలో. ఫస్ట్ ఎంటర్ అవటంతోనే వెరీ లైక్ బ్యూటిఫుల్ నేషనల్ పార్క్లోకి ఎంటర్ అయ్యామన్నమాట. So it's very different. అదేంటంటే Death Valley National Park. So ఇక్కడ సూపర్ అంటే సూపర్ హాట్గా ఉంటుంది. సో ఇంకా అందులో పాయింట్స్కి వచ్చేసరికి సో వన్ వన్ వచ్చేసి బ్యాడ్ వాటర్ బేసిన్. సో ఇదేంటంటే సీ లెవెల్కి టూ ఫిఫ్టీ ఫీట్ డౌన్ ఉంటుంది అనమాట. సో అక్కడ ఏంటంటే అంత సాల్ట్ డిపాజిట్స్ ఉంటాయి. సో అంత వైట్గా అట్లా చాలా బాగుంటుంది అనమాట చూడటానికి. అక్కడ మార్క్ కూడా చేసి ఉంటుంది, ఇది సీ లెవెల్ కన్నా లో ఉంది అట్లాగా. సో ఇక్కడ ఇక్కడే పిక్చర్లో చూపిస్తున్నట్టుగా అనమాట. సో ఆ తర్వాత వచ్చేసి కొంచెం ఆ ఏరియాలోనే ఒక ఆర్టిస్టిక్ పాయింట్ వ్యూ డ్రైవ్ అని ఉందన్నమాట. ఆ డ్రైవ్ అంతా హిల్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో అది చాలా బాగుంటుంది. అండ్ ఇంకోటి వచ్చేసి డేన్స్ వ్యూ. ఇదేంటంటే it's nothing but like peak లోకి వెళ్తాము, అక్కడ నుంచి మనం ఈ బ్యాడ్ వాటర్ బేసిన్ ని వ్యూ పాయింట్ చూస్తాం అనమాట. సో అదే ఇది. And next another like important and mo most attractive point వచ్చేసి జబ్రెస్కి. సో ఇక్కడ ఏంటంటే మౌంటైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ లో అట్లా బేసిక్ గా రెగ్యులర్ గా ఉండే మౌంటైన్స్ లా కాకుండా డిఫరెంట్ లాగా డిఫరెంట్ గా ఉంటాయి అనమాట మౌంటైన్స్. సో అది చాలా బాగుంది చూడటానికి. So that is one of the good spot. And ఇంకా డెత్ వ్యాలీలో శాండ్యూన్స్ కూడా ఉన్నాయి, బట్ మేమైతే విజిట్ చేయలేదు. ఇంకొకటి మేము డెత్ వ్యాలీకి నెవాడా సైడ్ నుంచి వచ్చాం కదా, మేము కాలిఫోర్నియా సైడ్ వెళ్ళేటప్పుడు ఏం ఫీల్ అయ్యామంటే కాలిఫోర్నియా సైడ్ నుంచి వస్తుంటే ఇంకా వ్యూస్ బాగుంటాయేమో అట్లా అనిపించింది. So Death Valley National Park is one of the like unique one. And ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ బాగా ఎండ ఎక్కువ అని చెప్పాను కదా, సో బాగా డీహైడ్రేట్ అవుతాం అనమాట. సో దానికి మంచిగా ప్రిపేర్ అయ్యి వెళ్ళాలి. ప్రిపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. డెత్ వ్యాలీలో వచ్చేసి స్టార్ గేజింగ్ చాలా బాగుంటుందంట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడ క్యాంపింగ్ చేసి స్టార్ గేజింగ్ చూడొచ్చు. ఇంకా డెత్ వ్యాలీ నుంచి రిచ్ క్రెస్ట్ అనే సిటీ వెళ్ళామన్నమాట. సో ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మేబీ అంతకుముందు క్యాంపింగ్ చేసాము. సో కొంచెం చల్లగా ఉందన్నమాట వెదర్. దానివల్ల ఏమో మా హస్బెండ్ మా హస్బెండ్ తర్వాత నేను వన్ బై వన్ బాగా సిక్ అయ్యామన్నమాట. సిక్ అయ్యి అక్కడ ఒక వన్ వీక్ లాగా అట్లా రెస్ట్ తీసుకున్నాము. నెక్స్ట్ ఎల్ఏకి వెళ్ళామన్నమాట. సో బాబోయ్ ట్రాఫిక్, ఓ my God. అంతకు ముందు దాకా హ్యూస్టన్ ట్రాఫిక్ వర్స్ట్ అనుకునేదాన్ని, అది చూసిన తర్వాత Houston traffic somewhat better. So ఇంకా అక్కడ కన్జర్వేటరీకి వెళ్ళి హాలీవుడ్ సైన్ చూసామన్నమాట. మేము ఎల్ఏలో లాంగ్ బీచ్ ఏరియాలో స్టే చేసామన్నమాట. సో లాంగ్ బీచ్కి వెళ్ళాము. అండ్ ఇంకా అక్కడే కార్ డ్రిఫ్టింగ్ జరుగుతుంటే కార్ డ్రిఫ్టింగ్ కూడా చూసామన్నమాట. సో మా హస్బెండ్కి నాకు కార్ డ్రిఫ్టింగ్ చూడటం ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. అండ్ ఇంకొకటి అక్కడి నుంచి వెనిస్ బీచ్ కూడా వెళ్ళాం, అది కూడా బాగానే అనిపించింది. Not LA down town లో వాల్ట్ డిస్నీ కన్సర్ట్ హాల్ అనేది చూసామన్నమాట. సో అక్కడే స్కై స్లైడ్ అనే బిల్డింగ్ కూడా చూసాము. అందులో ఏంటంటే గ్లాస్ పైన స్లైడ్ అవ్వచ్చు. ఆ తర్వాత ఇంకా ఎల్ఏ నుంచి ఎస్ఎఫ్ఓకి పసిఫిక్ రిమ్ డ్రైవ్ స్టార్ట్ చేసామన్నమాట. సో దాన్నే రూట్ వన్ అంటారు. సో ఆ పసిఫిక్ రిమ్ డ్రైవ్లో వ్యూస్ అన్ని చాలా బాగుంటాయి అండ్ చాలా వస్తాయి కూడా, బాగా ఎంజాయ్ చేయొచ్చు ఆ డ్రైవ్. సో ఈ పసిఫిక్ రిమ్ డ్రైవ్ చేయడం అనేది మా హస్బెండ్కి one of the check list. ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అట్లా డ్రైవ్ చేసిన తర్వాత శాన్ సైమన్ అనే ఒక ఊర్లో ఆగామన్నమాట. సో ఇంకా ఆ ఊర్లోనే స్టే చేసి ఇంకా అక్కడ దగ్గరలో ఉన్న క్యాజల్ వెళ్ళాము. సో ఆ క్యాజల్ ఏంటంటే క్లోజ్ ఉంది, సో వెళ్ళడానికి అవ్వలేదు. ఆ తర్వాత ఇంకా ఫర్దర్గా డ్రైవ్ చేస్తే ఎలిఫెంట్ సీల్ విస్తా పాయింట్ ఉందన్నమాట. సో అక్కడ ఏంటంటే ఆ సీల్స్ అన్నీ, చాలా సీల్స్ ఉన్నాయి. అవి చాలా లేజీగా క్యూట్గా మంచిగా అట్లా పడుకొని అలా భలే క్యూట్ క్యూట్గా చాలా బాగుందన్నమాట. సో అక్కడ ఒక థర్టీ మినిట్స్ దాకా అట్లా మనం టైం స్పెండ్ చేయొచ్చు. ఇంకా అక్కడి నుంచి కొంచెం ఫర్దర్గా డ్రైవ్ చేసి ర్యాక్ పాయింట్ అని వెళ్ళాము. అదేంటంటే వ్యూ టాప్ నుంచి చూస్తాము, కింద బీచ్ ఉంటుందన్నమాట. సో ఆ వ్యూ కూడా చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా, ఫొటోస్కి కూడా చాలా బాగుంది ఆ స్పాట్. ఇంకా ర్యాక్ పాయింట్ చూసిన తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చేసి శాన్ సైమన్లోనే ఉన్న బీచ్లో సన్సెట్ క్యాప్చర్ చేసి ఇంకా అక్కడే రెస్ట్ తీసుకున్నాం ఆ రోజు. ఇంకా నెక్స్ట్ శాన్ సైమన్ నుండి ఫర్దర్గా ఎస్ఎఫ్ఓకి డ్రైవ్ చేస్తూ మధ్యలో వచ్చిన సీనిక్ పాయింట్స్ అన్ని వ్యూ చేస్తూ ఎంజాయ్ చేసాము. ఇంకా మెక్వే ఫాల్స్ అనేది ఉంది, ఆ ఆ ఫాల్స్ బాగుంది, బట్ నాకైతే ఓకే ఓకే అనిపించింది. ఆ తర్వాత బిక్స్బై బ్రిడ్జ్, ఇది చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది, నాకైతే బాగా నచ్చింది. ఇంకా ఎస్ఎఫ్ఓ వెళ్ళిపోయామన్నమాట. సరే చాలా లేట్ అయింది, మంచిగా వెళ్ళి రెస్ట్ తీసుకుందాం అని చూస్తే యాప్లో బుక్ చేసి మామూలుగా యాప్లో బుక్ చేసిన దగ్గర ఇచ్చిన కోఆర్డినేట్స్ పెట్టామన్నమాట. మ్యాప్ ఎగ్జాక్ట్ అడ్రస్ పెట్టుకున్న అట్లా పెట్టుకుని ఇచ్చిన కోఆర్డినేట్స్తో. సో అదేమో తీసుకెళ్లి శాన్ హోసే దగ్గర వదిలేసి you have arrived అనింది. తీరా చూ అక్కడి నుంచి నార్మల్గా అడ్రస్ తీసుకొని పెడితే two hours one and half hour అట్లా ఉందన్నమాట. కాకపోతే ఏంటంటే శాన్ హోసే నుంచి ఎస్ఎఫ్ఓకి బ్రిడ్జ్ ఉంటుంది, ఓక్లాండ్ బే బ్రిడ్జ్. సో అదే టోల్ అనమాట. సో ఇంకా ఆ బ్రిడ్జ్ పైన వెళ్ళాము. సో ఆ బ్రిడ్జ్ పైన నుంచి అలా వ్యూస్ చాలా బాగున్నాయి. ఇంకా బ్రిడ్జ్ పైన వెళ్ళిన తర్వాత హోటల్కి వెళ్ళి చెక్ ఇన్ చేద్దామని తీరా వెళ్తే నేనేమో నెక్స్ట్ వీక్ డేట్స్కి బుక్ చేశాను అనమాట. మళ్ళీ ఇంకా మళ్ళీ చూసి ఇంకా ఆ డేట్స్ పెట్టుకొని అక్కడ ఇంకా దగ్గరలో ఉన్న అవైలబుల్ అవైలబిలిటీ ఒక హోటల్లో ఉంటే ఇంకా అది బుక్ చేసి ఆ రోజు నైట్ వెళ్ళి ఇంకా అక్కడ స్టే చేసాం. ఎస్ఎఫ్ఓలో ఫస్ట్ వచ్చేసి మోస్ట్ ఐకానిక్ స్పాట్ చూసామన్నమాట. అదేదో కాదు, గోల్డెన్ గేట్ బ్రిడ్జ్. సో ఇది చాలా ఫేమస్, యాక్చువల్లీ చాలా బాగుంటది అని చెప్పి విని వెళ్ళాను అనమాట, మంచి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని. కానీ అప్పుడు చూసినప్పుడు నాకేమంత నచ్చలేదు, అసలు ఇంప్రెసివ్గానే లేదు. కాకపోతే ఏంటంటే రీసెంట్గా వెళ్ళిన ట్రిప్లో మళ్ళీ గోల్డెన్ గేట్ బ్రిడ్జ్ వెళ్ళాము. సో అప్పుడు చాలా బాగా నచ్చింది. దాన్ని బట్టి నాకు ఏమర్థమైందంటే కరెక్ట్ వ్యూ పాయింట్ నుంచి చూస్తే మనకి దాని దాని అందం అర్థమవుతుంది. సో అది కరెక్ట్గా ఎక్కడంటే golden gate bridge over look అనే దానికి మ్యాప్ పెట్టుకొని అక్కడ డ్రైవ్ చేసుకొని అక్కడి నుంచి చూస్తే వ్యూ చాలా బాగుంది అనమాట. ఎస్ఎఫ్ఓలో లాంబార్డో స్ట్రీట్ అని ఉంటుంది. అది మెలకల్ మెలకల్గా ఇట్లా ఉంటుంది అనమాట. దాని డ్రైవ్ చాలా బాగుంటుంది, కార్లోనే వెళ్ళొచ్చు మంచిగా. అంత గార్డెన్, గార్డెన్లో ఇట్లా ఇట్లా గార్డెన్ గార్డెన్ ఏం కాదు, అది హౌసెస్ రెసిడెన్షియల్ ఏరియానే, కాకపోతే ఆ రోడ్ అట్లా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఒకవేళ ఎస్ఎఫ్ఓ వెళ్తే don't miss that drive. And ఆ లంబార్డో స్ట్రీట్ అక్కడ పైనుంచి ఎస్ఎఫ్ఓ డౌన్ టౌన్ వ్యూ కనిపిస్తుంది, బాగుంటుంది అనమాట ఆ వ్యూ కూడా. ఎస్ఎఫ్ఓ డౌన్ టౌన్లో పిరమిడ్ పిరమిడ్ బిల్డింగ్ అనేది చూసాము. ఇంకా ఎస్ఎఫ్ఓలోనే ట్విన్ పీక్స్ అని ఉంటుంది. అది హిల్ స్టేషన్ పైన లైక్ మౌంటైన్స్ పైన అనమాట, పాయింట్ పీక్ పాయింట్ లాగా. సో అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి చూస్తే ఎస్ఎఫ్ఓ డౌన్ టౌన్ అంతా కనిపిస్తుంది. సో చాలా బాగుంది అనమాట. సో అక్కడికి వెళ్ళి ఒక థర్టీ మినిట్స్ అట్లా టైం స్పెండ్ చేయొచ్చు మంచిగా. శాంటా క్రూజ్లో మిస్టరీ స్పాట్ అని ఉంది. అదేంటంటే paid one hour guided tour అనమాట. సో అక్కడ దాని ప్రత్యేకత ఏంటంటే సో అక్కడ గ్రావిటీ ఉండదు. సో అదేంటంటే మనం నడుస్తున్నప్పుడు పడిపోతున్నట్టు అట్లా ఉంటుంది అనమాట. So that is also one Good thing to cover. అదేంటంటే యాక్చువల్గా పసిఫిక్ రిమ్ డ్రైవ్లోనే వస్తుంది. మాకు తెలియక ఎస్ఎఫ్ఓ వెళ్ళిన తర్వాత తెలిసిందనమాట. మళ్ళీ ఆ స్పాట్ కోసం ఎస్ఎఫ్ఓ నుంచి ఒక వన్ అవర్ డ్రైవ్ చేసుకుని వెళ్ళి చూసాము. ఎస్ఎఫ్ఓ నుండి ఆల్మోస్ట్ టెన్ అవర్స్ డ్రైవ్ చేసి సీక్వియా నేషనల్ పార్క్ వెళ్ళామన్నమాట. సో అక్కడ ట్రీస్ చాలా ఓల్డ్వి, ఎన్ని వన్ వన్ వందల సంవత్సరాల క్రితం ట్రీస్ అనమాట అవి. అవి చాలా హైట్గా చాలా బిగ్ బిగ్గా ఉన్నాయి. వాటి మొదలైతే మనం టూ రూమ్స్ కలిపితే ఎంత బిగ్ ఉంటుంది అంత బిగ్గా ఉందన్నమాట. సో ఒక్కొక్క ఒక్కొక్క కొన్ని ప్రత్యేకమైన ట్రీస్ ఉన్నాయి ఆ నేషనల్ పార్క్లో. ఆ ట్రీస్ దగ్గర ఫోటో దిగడం కోసం ఒక ట్రీ కోసం ఒక ట్రీ అయితే లిటరల్లీ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అట్లా వెయిట్ చేసామన్నమాట ఫోటో కోసం. అంత బాగున్నాయి అవి. అవి చూడటానికి చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి అనమాట. అక్కడ ఎలివేషన్ సిక్స్ థౌసండ్ ఫీట్ ఉంది. సిక్వియా అండ్ కింగ్స్ కెనియాన్ రెండు కలిసే ఉంటాయి అనమాట. సో మాకేంటంటే కింగ్స్ కెనియాన్లో ఎక్కువ ఎక్స్ప్లోర్ చేయడానికి అంత కుదరలేదు. సిక్వియా నుండి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అలా ట్రావెల్ చేసి యోసెమిటీ నేషనల్ పార్క్ వెళ్ళామన్నమాట. సో యోసెమిటీ నేషనల్ పార్క్ ఆ బ్యూటీ అంతా నా గుండెను హత్తుకుంది. సో చాలా అంటే చాలా బాగుంది. నాకైతే ఇంకా ఎట్లా అనిపించింది అంటే మళ్ళీ కుదిరినప్పుడు వెళ్ళి ఒక వన్ వీక్ అక్కడ క్యాబిన్స్లో ఉండి లైక్ స్లో లైఫ్ ఎంజాయ్ చేయాలి ఆ మౌంటైన్స్లో అట్లా అనిపించింది. యోసెమిటీలో main important spot Half Dome అనమాట. దాని వ్యూ చాలా బాగుంది. దానికి ఎగ్జాక్ట్ వ్యూ పాయింట్ ఉంటుంది కదా, ఆ వ్యూ పాయింట్కి వెళ్ళడానికి మనం హైక్ చేయాలి. బట్ ఆ హైక్ ఏంటంటే స్నో వల్ల క్లోజ్ ఉంది. నేను యోసెమిటీలో బాగా స్టన్నింగ్గా ఫీల్ అయింది ఏంటంటే టన్నెల్ వ్యూ. సో మాకు యాక్చువల్గా ఆ టన్నెల్ వ్యూ అంత బాగుంటుంది అట్లా తెలియదు అనమాట. సో టన్నెల్లోంచి ట్రావెల్ చేస్తా నార్మల్గా వెళ్ళాము. ఇట్లా టన్నెల్లోంచి ఇట్లా రాగానే ఇట్లా రివీల్ అయ్యి ఇట్లా మౌంటైన్స్, ఇట్లా అంత ట్రీస్, అసలు అది నిజంగా స్టన్నింగ్ అంటే స్టన్నింగ్ వ్యూ అనమాట. అంత బాగుంది. సో ఏం చేసామంటే వీడియో రికార్డ్ చేయలేదు కదా అని చెప్పి మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ వస్తు మళ్ళీ వస్తూ వీడియో పెట్టుకొని ఆ వ్యూ రివీలింగ్ పాయింట్ని రికార్డ్ చేసామన్నమాట. Yosemite usually well known for water falls. So మేమైతే four to five water falls చూసాము. ఆ మౌంటైన్స్ చాలా హ్యూజ్గా ఉండి అక్కడి నుంచి వాటర్ ఫాల్స్ పడతాం చాలా బాగుంది అనమాట. యోసెమిటీ స్టోన్స్ కూడా చాలా డిఫరెంట్గా అట్రాక్టివ్గా ఉంటాయి. అవి ఎట్లా అంటే స్పెకల్డ్ వైట్ కలర్లో ఉంటాయి అనమాట. సో మళ్ళీ ఆ స్టోన్స్ ఆ మౌంటైన్స్ పైన సీక్వియా ట్రీస్ అట్లా గ్రీనరీగా చాలా బాగుంటుంది. నేచర్ లవర్స్ అయితే ఇక్కడికి వెళ్తే పండగ చేసుకుంటారు. గ్లేషియర్ పాయింట్ ఏమో క్లోజ్ ఉందన్నమాట. సో దానికి వెళ్ళలేకపోయాము. ఇంకా మిర్రర్ లేక్ వెళ్ళాము. కాకపోతే ఏంటంటే మిర్రర్ లేక్ ఎగ్జాక్ట్గా అట్లా పిక్చర్ని క్యాప్చర్ చేయలేకపోయాం అనమాట. సో ఈ Yosemite national park eleven hundred feet ఎలివేషన్లో ఉంటుంది. ఆ రోజు నైట్ ఇంకా ఆఫ్టర్ యోసెమిటీ సొనారా అనే ఊరిలో స్టే చేసాం. ఇంకా అక్కడ నుండి లేక్ తాహోకి స్టార్ట్ అయ్యాము. లేక్ తాహో అనేది కాలిఫోర్నియా నెవాడా బోర్డర్లో ఉంటుంది అనమాట. సో లేక్ తాహోకి వెళ్ళేటప్పుడు ఇంక ఇంటికి వస్తామని ఎక్స్పెక్ట్ అనుకోలేదు మేము. ఎందుకంటే మేము లెవెన్ థౌజండ్ ఫీట్ ఎలివేషన్లో స్నో పడిపోయింది ఆల్రెడీ. సో అదంతా లెవెన్ థౌజండ్ ఎలివేషన్లో మేము స్లీట్ ఫామ్ అయ్యింది వితౌట్ చైన్స్. మా కార్కి చైన్స్ లేవు. సో ఎందుకంటే మేము టెక్సాస్లో ఉంటాం కాబట్టి మాకు చైన్స్ ఇవన్నీ మాకు తెలియదు. సో చైన్స్ లేకుండా సో అక్కడ డ్రైవ్ చేసుకుంటూ వచ్చామన్నమాట. డ్రైవ్ కూడా ఏంటంటే literally five to ten miles per speed ఒక డ్రైవ్ చేసుకుంటూ ఫైనల్లీ ఏంటంటే హోటల్కి చేరాము. సో హోటల్కి చేరిన తర్వాత ఫైనల్లీ we made it అనుకున్నాము. ఇంకేంటంటే సరేలే మనకి భూమి మీద నూకలు ఉన్నాయి అందుకే బాగానే వచ్చాము అని అనుకున్నాం. లేక్ తాహో వాటర్ చాలా క్లియర్గా ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నేనైతే అప్పటిదాకా క్లియర్ లేక్ క్లియర్ వాటర్ లేక్స్ ఏవి చూడలేదు, అది ఫస్ట్ కదా. సో చాలా స్టన్నింగ్గా ఫీల్ అయ్యాను. అది ఇంకోటి ఏంటంటే చాలా వెరీ ఐకానిక్ స్పాట్. లేక్ తాహోకి టూ సైడ్స్ వ్యూస్ బాగుంటాయి, నార్త్ అండ్ సౌత్. సో మాకైతే నార్త్ సైడ్ వ్యూస్ బాగా నచ్చాయి అనమాట. సో హోల్ సర్కిల్ వేయాలంటే లేక్ చుట్టూ seventy two miles, so whole circle కూడా వేయొచ్చు, చాలా బాగుంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఆ lake six thousand seven hundred miles ఎలివేషన్లో ఉంటుంది పైన. ఆ లేక్ తాహో మంచి హ్యాపెనింగ్గా ఉంటుంది, అక్కడ చేయడానికి చాలా యాక్టివిటీస్ కూడా ఉంటాయి అనమాట. జెట్స్కి, ఇంకా బోటింగ్ అండ్ సన్సెట్ క్రూస్ ఇవన్నీ చాలా బాగుంటాయి. సో మేము వెళ్ళినప్పుడు మిగతావన్నీ క్లోజ్ ఉన్నాయి, ఒక సన్సెట్ క్రూ ఉందన్నమాట. కాకపోతే ఏంటంటే మాకు చేయడానికి కుదరలేదు. అక్కడ నుండి రెనో వెళ్ళామన్నమాట. రెనో అనేది నెవడా స్టేట్లో ఉంది, దీన్ని మినీ వేగస్ అంటారు. సో ఏంటంటే నాకు జాబ్ స్విచ్ వల్ల నేను హ్యూస్టన్ వచ్చి ల్యాప్టాప్ తెచ్చుకోవాలి. సో అక్కడ నుంచి ఫ్లై అయ్యాను. సో ఇంకా నన్ను పంపించేసి మా ఆయన ఇంకా రెనోలో బీస్ట్ మూవీకి వెళ్ళాడు. నేను కాలిఫోర్నియాలో మిస్సింగ్ స్పాట్స్ ఏం చెప్పను, ఎందుకంటే మేము కాలిఫోర్నియా ఈ రోడ్ ట్రిప్లో కాలిఫోర్నియాని హాఫ్ ఆఫ్ the half పార్టే కవర్ చేసామన్నమాట. సో అందుకని ఈ మ్యాప్ రోడ్ ట్రిప్లో మా కాలిఫోర్నియా ఐటనరీ. సో మేము సిక్ అవ్వడం వల్ల, వర్క్స్ ఉండటం వల్ల ఈ ఐటనరీని మేము త్రీ వీక్స్లో అలా చేసాము. నార్మల్గా అయితే టూ వీక్స్లో కంప్లీట్ చేసేయచ్చు. Thank you so much for watching this video till the end. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe. See you all in the next video. Bye.